కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా మొత్తం తెలంగాణ జాతి మొత్తం వారికి ఘనమైన నివాళి సమర్పించుకుంటా ఉంది. మా తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా వారు స్ఫూర్తి. నిజమైన త్యాగానికి ప్రతిరూపం బాపూజీ. పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించిన వ్యక్తి. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం అరవై తొమ్మిదిలో ఉధృతమైన వేళ తన పదవిని త్యాగం చేసి ఒక మంత్రిగా రాజీనామా చేసి తెలంగాణ వచ్చేంత వరకు నేను ఏ అధికారికమైన పదవుల్లో ఉండను అని చెప్పిన నిస్వార్థ త్యాగశీలి బాపూజీ. అందుకే అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికైనా చిరస్మరణీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. చాలామంది మేము ఇవి త్యాగం చేసినాం, అది త్యాగం చేసినాం, రాజీనామాలు చేసినాం అని చెప్పి చెప్తున్న నాయకులు బాపూజీ గారిని చూసి సిగ్గుతో తల వంచుకోవాలి. ఒక్కసారి పదవిని వదులుకుంటే ఆ పదవి దగ్గరికి కన్నెత్తి కూడా చూడలే. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణ స్వప్నం సాకారం కాకంటే ముందే తొంభై తొమ్మిదేళ్ల వయసులో వారు స్వర్గస్థులైనరు. ఇంకొక రెండు సంవత్సరాలు వారు బ్రతికుంటే వారు కలలుగన్న తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కనులారా చూసేవారు. అయినా సరే తెలంగాణ ప్రజలందరూ కూడా బాపూజీని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. తొంభై తొమ్మిదేళ్ల వయసులో కూడా ఆయన అందరినీ సమీకరించి తెలంగాణ ఉద్యమం చేయాల్సిందే అని చెప్పి స్ఫూర్తినిచ్చింది. మాలాంటి లక్షలాది మంది ఉద్యమకారులకు వారు స్ఫూర్తి. ముఖ్యంగా వారితో నాకు ప్రత్యేకమైన అనుబంధం. తెలంగాణ ఉద్యమం కాడి నుంచి వారితో అనేక సార్లు కూర్చొని వారు చెప్పే మాటలు విని తెలంగాణ ఉద్యమంలో మేము అందరం కూడా పనిచేయడం జరిగింది. ఆఖరికి వారి ఇల్లు గవర్నమెంట్ కబ్జా చేసి తీసుకొని తర్వాత ఏదైతే కంపెన్సేషన్ వచ్చిందో ఆ కంపెన్సేషన్ కూడా పూర్తిగా తెలంగాణ ఉద్యమానికే అంకితం చేసి ఖర్చు పెట్టిన ఘనత. తన కోసం ఒక కుటుంబాన్ని కూడా నిర్మాణం చేసుకోలే, వారసులు కూడా లేరు. అంటే నిస్వార్థంగా తెలంగాణ కోసం తన జీవితాన్ని అంకితం ఇచ్చిన మహానుభావుడు. ఏమిచ్చినా వారి రుణం తీర్చుకోలేం. అటువంటి మనిషి జీవించి ఉన్నాడు, రాజకీయ క్షేత్రంలో ఉన్నాడు అని చెప్పి రేపు భవిష్యత్తులో ఎవరికైనా చెప్తే నమ్మరు. అంత పవిత్రమైన, త్యాగపూరితమైన, స్వార్థరహితమైన జీవితాన్ని గడిపిన ధన్యజీవి కొండా లక్ష్మణ్ బాపూజీ. అందుకే ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు వారి త్యాగం, వారి అసమాన పోరాట శైలి మొక్కవోని ధైర్యం, వెనుదిరిగి చూపని వారి మనస్తత్వం ఖచ్చితంగా తెలంగాణ యువతకు స్ఫూర్తిదాయకం కావాలి కావాలి. వారి స్ఫూర్తిగా వారిని స్మరించుకుంటూ మనం వారు ఎప్పటికీ కలకాలం ఉంటారు. వారు భౌతికంగా మన నుంచి వీడినా వారి ఆదర్శాలు ఇంకా మనలోనే ఉన్నాయి. అవి భావితరానికి అందజేయాల్సిన బాధ్యత కూడా మనందరిది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.